భద్రాద్రి జిల్లాలో ఒక చిన్న meeseva కేంద్రం నడుపుతున్నటువంటి వ్యక్తికి ఒక ఫోన్ కాల్ వచ్చింది. అది ఏమిటి అంటే, మీ అకౌంట్లోకి మేము డబ్బులు వేస్తాం, మేము చెప్పిన వాళ్ళకి ఆ డబ్బులు కనుక మీరు డిస్పాచ్ చేశారు అనుకోండి, మేము మీకు కమిషన్ ఇస్తాము అని. ఆ మాటకి అతను వెంటనే పడిపోయాడు. ఎందుకంటే వాళ్ళు మాతో డబ్బులు అడగడం లేదు, మా అకౌంట్లోకే వేస్తాము అని చెప్పారు. ఇంకేముంది, హ్యాపీ కదా, వాళ్ళు మా అకౌంట్లోకి డబ్బులు వేస్తారు, మేము వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకి ఆ డబ్బులు కనుక పంపించేసాము అనుకోండి, మాకు కమిషన్ అనేది వస్తుంది, ఇదేదో చాలా బాగుంది కదా అని అతను ఒప్పుకున్నాడు. మొదట అతనికి కొద్ది కొద్దిగా డబ్బులు పంపించారు. ఇతను సక్రమంగానే డిస్పాచ్ చేశాడు, కమిషన్లు కూడా తీసుకున్నాడు. ఆ తర్వాత పెద్ద పెద్ద మొత్తాల్లో కూడాను డబ్బులు పంపించారు, వాటిని కూడాను కమిషన్ ఇచ్చారు. ఇతను తీసుకుంటూనే ఉన్నాడు. ఇలా హ్యాపీగా జరుగుతున్న సమయంలో సైబర్ పోలీసులు అక్కడికి వచ్చి ఆగారు. ఇప్పుడు మీకు అర్థమైపోయింది అనుకుంటా ఎలా జరిగింది ఈ విషయమని. సైబర్ నేరగాళ్ళు అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళు డబ్బులు అనేది రకరకాల రూపాలలో ప్రజల్ని మోసం చేసి తీసుకుంటారు. ఆ డబ్బులు వాళ్ళు ఎలా వినియోగించాలి అన్నప్పుడు ఇటువంటి బకరాలను ఎంచుకుంటారు. కేవలం కమిషన్కి ఆశపడి వాళ్ళు వేసినటువంటి ఆ డబ్బులని ఇతరత్ర ఇతరత్ర అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేశాడు. ఇతను ఇప్పుడు వెళ్ళి జైలులో కూర్చున్నాడు. చూడండి, ఇక మీదట మీరు ఎవరైనా కానీ ఎవరైనా మీతో డబ్బులు అడిగినా ఆన్లైన్లో లేదా మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తాము అన్నా ఒకటికి పదిసార్లు ఆలోచన చేయండి. మీకు ఏమాత్రం తేడా అనిపించినా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, కంప్యూటర్ ఎక్స్పర్ట్, అటువంటి వాళ్ళతో వివరాలు తెలుసుకోండి. లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళి సమాచారం ఇవ్వండి. లేదా మీ బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, ఆ బ్యాంక్ ఆఫీసుకు వెళ్ళి అయినా కొంచెం వివరాలు సేకరించండి. ఇందులో మీకు ఏది సేఫ్ అనిపిస్తే అక్కడికి వెళ్ళండి, అంతేగాని ఇలా మోసపోకండి.